బెండకాయ ఫ్రై. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎల్లిపాయలు దంచేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. అవన్నీ కలుపుకోవాలి. అందులోనే బెండకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జిగురు పోయినంత వరకు వేయించుకోవాలి. అందులోనే కారం, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు నచ్చితే ఒక టమాటా కూడా అందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బాగా ఫ్రై అవ్వాలి. నేను ఒక టమాటా వేసుకున్నాను. టమాటా తోటి ఫ్రై చేసుకున్నాను. అంతే, బెండకాయ ఫ్రై.